Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. మత్తు పదార్థాల నిరోధానికి కలిసికట్టుగా కృషి పద్మజారాణి డి ఆర్ ఓ. కమిటీలు నామమాత్రం గా కాకుండా బాధ్యతగా పనిచేయాలి. జిల్లాలో మత్తు పదార్థాల రవాణా, వినియోగం నిరోధించేందుకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయాలని జిల్లా రెవెన్యూ అధికారి పద్మజారాణి పిలుపునిచ్చారు. మంగళవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జరిగిన మత్తు పదార్థాల నియంత్రణ చర్యల సమీక్షా సమావేశంలో ఆమె పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో జిల్లా అదనపు ఎస్పీ రఘునందన్, ఎక్సైజ్ శాఖ అధికారులు, ఆరోగ్య, విద్య, పోలీసు, ఇతర శాఖల జిల్లా స్థాయి అధికారులు, అలాగే కళాశాలలు, విశ్వవిద్యాలయాల ప్రతినిధులు పాల్గొన్నారు. జిల్లాలో మాదకద్రవ్యాల రవాణా, వినియోగం పరిస్థితులు, వాటి ప్రభావం, నియంత్రణ చర్యలపై సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఈ సందర్భంగా డి ఆర్ ఓ మాట్లాడుతూ మాదకద్రవ్యాల రవాణా, వినియోగం పెను సవాలుగా మారిందని అన్నారు. కమిటీలు నామమాత్రంగా కాకుండా బాధ్యతగా పనిచేయాలని అన్నారు. యువత, విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తున్న మత్తు పదార్థాలు రవాణా, వినియోగం జరగకుండా అందరూ కలిసికట్టుగా కృషి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. యువతలో డ్రగ్ వ్యసనం పెరగకుండా పాఠశాలలు, కళాశాలల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. వ్యసన నిర్మూలన కోసం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు సమిష్టిగా పనిచేయాలని సూచించారు. ఎక్సైజ్ శాఖతో పాటు ఆరోగ్య శాఖ సంయుక్తంగా కౌన్సెలింగ్ సెంటర్లు, రీహాబిలిటేషన్ కార్యక్రమాలు చేపట్టాలని, పోలీసు విభాగం అనుమానాస్పద ప్రాంతాల్లో నిఘా పెంచాలని ఆదేశించారు. సమాజానికి పెను ప్రమాదకరంగా మారిన మాదకద్రవ్యాలపై ఉక్కుపాదం మోపేందుకు సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. మాదకద్రవ్యాల వినియోగంతో దుష్పరిణామాలపై యువతకు అవగాహన కల్పించేందుకు విస్తృత స్థాయిలో చర్యలు చేపట్టాలని సూచించారు. పాఠశాలలు, కళాశాలల్లో ప్రహారీ క్లబ్లను ఏర్పాటు చేయడమే కాకుండా అవి సమర్థవంతంగా పనిచేసేలా చూడాలన్నారు. సమావేశంలో డీఈఓ వెంకటేశ్వర్లు, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
సక్రమంగా చేస్తేనే ఇది కంటిన్యూస్గా కంట్రోల్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.